కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెయిట్ ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ పిల్లలు కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెయిట్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడ్రీ మీడియా నేను మీ ఝాన్సీ అందంగా కనిపించాలి అనుకున్నప్పుడు మన హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్గా మనం తీసుకుంటాం ఎన్నెన్నో హెయిర్ ప్యాక్స్ ట్రై చేస్తూ ఉంటాము యూట్యూబ్లో ఏ కొత్త వీడియో వచ్చినా మనం ట్రై చేస్తూనే ఉంటాం కానీ దానివల్ల ఎంత ప్రయోజనాలు ఉంటాయి మనకి చాలా మంది సప్లిమెంట్స్ యూజ్ చేస్తూ ఉంటారు లైక్ జుట్టు ఊడిపోకుండా ఉండడానికి మరీ ముఖ్యంగా గ్రే హెయిర్ త్వరగా చిన్న వయసులోనే జుట్టు తెల్లగా అవ్వడము లేకపోతే మనం ఆఫీస్కి వెళ్ళినప్పుడు సడన్ గా ఎప్పుడైనా ఒక హెయిర్ తెల్లగా కనిపిస్తారే అప్పుడే నాకు వైట్ హెయిర్ వచ్చింది అని బాధపడుతూ ఉంటారు మరి ఇలా సప్లిమెంట్స్ యూజ్ చేయకుండా మన ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేద వైద్యులు ప్రొఫెసర్ ఇంకా డాక్టర్ టి వేణుగోపాలరావు గారు వారితో మాట్లాడి ఈ రోజు ఒక మంచి చిట్కా అయితే తెలుసుకుందాం నమస్తే సార్ సార్ చాలా మంది జనరల్ గా వైట్ హెయిర్ రావడం అనేది చాలా పెద్ద ఇష్యూగా ఫీల్ అవుతూ ఉంటారు అరే ఈ లోనే నాకు వైట్ హెయిర్ వచ్చిందా ఎందుకు వచ్చింది లైక్ దానికి చాలా కారణాలు ఉండొచ్చు మరి మన ఆయుర్వేదంలో ఈ సప్లిమెంట్స్ కి ధీటుగా పనిచేసే ఆయుర్వేద చిట్కాలు ఈ రోజు మాకు చెప్పండి తప్పకుండా అమ్మా సో మనకి ముఖ్యంగా ఒక మనిషి అందంగా కనబడడానికి ఒక సల్ఫ్ రెస్పెక్ట్ తో ఫీల్ కావడానికి అప్పియరెన్స్ అనేది ఫిజికల్ అప్పియరెన్స్ చెప్తారు కదా సో ఒక మనిషిని చూడగానే ఫస్ట్ ఫేస్ తో పాటు మనకి కనపడేది ఏంటంటే హెయిర్ స్టైల్ సో ఈ హెయిర్ సమస్యలతో బాధపడే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా తగ్గుతుంది తెలుసు కదా సో అయితే చాలా మంది మీరు అన్నట్టు ఇంటర్నెట్ లో అక్కడ ఇక్కడ రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు అవి హెయిర్ ఆయిల్స్ తెప్పించుకుంటారు లేకపోతే అని హెయిర్ సీరం అని ప్యాక్స్ అని ఏవో రకరకాలుగా ఉంటారు ఇక్కడ అందరికి చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ సమస్య జుట్టుది కాదు సమస్య శరీరంలో ఉంది మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మనకి ఈ రూమ్ ఉంది అనుకోండి ఈ రూమ్ లో ఒక పక్కకు చెత్త ఉంది రూమ్ అంతా వాసన వస్తుంది మనం చేయాల్సిన పని ఏంది చెత్త తీసి బయట పడేయాలి పాడేది అంతే తప్ప ఆ వాసన కొరకు రకాలు స్ప్రేలు వాడడం ఇంకేదో డిస్ఇన్ఫెక్షన్స్ ఇంకేదో వాడడం లేకపోతే ఇంకేమో చేయడం కాదు కదా ఒక టెన్ మినిట్స్ లేవు ఇస్తదేమో బట్ అండ్ బాగుంటది సో మీరు వాడే ఆయిల్స్ కూడా అదే అదే అంతే అన్నమాట హెయిర్ ప్యాక్స్ కానీ హెయిర్ సిరమ్స్ కానీ అదే అన్నమాట ఇక్కడ ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారం ఈ జుట్టు రాలడం అనే సమస్యకి వాత దోషము పిత్త దోషము ఈ రెండు రకాల దోషాలు కారణం అనమాట సో వీటిని బ్యాలెన్స్ చేసే ఫుడ్ ఐటమ్ లేకపోతే ఒక మూలికా యోగం ఆయుర్వేదంలో బ్రహ్మాండంగా చెప్పింది అనమాట చాలా మందికి తెలియదు సార్ ఎంతసేపు ఈ హెయిర్ ఇయర్ చెప్పండి ఈ చిట్కా చెప్పండి ఆ చిట్కా చెప్పండి మందరమాకు తర్వాత బృంగరాజులు ఎక్స్టర్నల్ చాలా మంది తెలుసు నేను చెప్తాను తర్వాత ఇంకేదో ఇంకేదో ఒక రకరకాల ఆయిల్స్ అవి తయారు చేసేటి అన్ని చూపిస్తూ ఉంటారు వాడుతూ ఉంటారు తగ్గే వాళ్ళకి తగ్గుతాయి ఎక్కువ వాళ్ళకి ఎక్కువ అవుతాయి అసలే పని చేయడం వాళ్ళకి ఎంతో మంది ఉంటారు కానీ ఇక్కడ మనకి మీరు ఏదైనా ఎక్స్టర్నల్ గా ఏమన్నా చేయండి నేను దానిని ఏమన్నా నేను నో ఇష్యూ కానీ ఎక్స్టర్నల్ కంటే కూడా ఇంటర్నల్ గా మనకి ఈ దోషాలను బ్యాలెన్స్ చేయడం అనేది అత్యంత ముఖ్యమైన ఎందుకంటే ఆయుర్వేదంలో ఏమని చెప్పారంటే క్రోధ శోక శరీ శరీర ఉష్మ ఊర్ధ్వగత అని చెప్పారనమాట అంటే సో ఆ రెమెడీ అనేది దానికి ఎందుకు చెప్పారు ఆ రెమెడీ వల్ల ఎటువంటి ఉపయోగాలు అనేది తర్వాత చెప్తాను ముందు చాలా ఈగర్ ఈగర్గా వెయిట్ చేసేది ఏంటంటే రెమెడీ దీనికి ఏం చేయాలంటే దీనికి మూడు మూలికలు అవసరం ఓకే ఒకటి రాస్కోన్ చాలా మందికి గుర్తు మళ్ళీ చూడాలని లేకపోతే రాస్కోట్ పెట్టుకోవచ్చు చాలా సింపుల్ ఏ ఓన్లీ దీంట్లో ఉండే మూడే ఒకటి బృంగరాజ్ గుంట లేకపో గు అనే అంటారు కొంతమంది కొన్ని చోట్ల గుంట గలిజేయరు అంటారు బృంగరాజు తింటారు చాలా మందికి తెలుసు పొలాలలో పెరుగుతుంది మీరు వీలైతే మీకు ఓపిక ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కలెక్ట్ చేసుకోండి కలెక్ట్ చేసుకొని నీడనే ఎండించాలి సమూలం అంటే విత్ రూట్ మొత్తం టోటల్ గా ప్లాంట్ మొత్తం మొక్క మొత్తం తీయాలన్నమాట ఎందుకు అంటే మామూలుగా ఇది కొన్ని పొలాలలో ఇది కలుపు మొక్కలా పెట్టి తీసి పడేస్తారు పక్కకి చాలా ఎక్కువ పెరుగుతుంది కలుపు మొక్కలాగన్మాట కొన్ని అంటే చాలా వరకు పొలాలనే పెరుగుతుంది ఇది కలుపు మొక్కలాగా పెరుగుతుంది కలుపు తీసుకుని తీసి పక్క పడేస్తారు దానికి ఏం వాల్యూ అన్నమాట సో అలా మీరు దాన్ని కలెక్ట్ చేసుకొని శుభ్రం చేసుకొని నీడను ఆడబెట్టుకోండి మంచి అంటే గాలి బాగా తాగాలి నీడ ఆడదన్నమాట నీడ ఆడితే ఆ గ్రీనిష్ దాంట్లో విత్ రూట్ అంటే మనకి బృంగరాజ సమూలం అని చెప్పారు సమూలం అంటే విత్ రూట్ అనమాట బాగా డ్రై అయిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి ఓకే ఇది ఒకటి ఒక ఇంగ్రీడియంట్ రెండవది నల్ల నువ్వులు నల్ల నువ్వు నల్ల నువ్వులు అందరికీ తెలుసు కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ మధ్య మనకి నల్ల అంటే జెట్ బ్లాక్ ఉండవు అమ్మా ఇప్పుడు చాలా మంది అనుకుంటూ జస్ట్ బ్లాక్ ఉండేటి నల్ల నువ్వు అంటారు అవి కలర్ వేసినాయి అట్లానే దొరుకుతున్నాయి కదా ఆ దుర్కేటి అన్ని రంగేసినాయి నల్ల నువ్వులు అంటే నిజానికి కొంచెం రాగి రంగులో ఉంటాయి అనమాట ఓకే తెల్లవి కాకుండా కొంచెం రాగి రంగులో ఉండేటి నల్ల నువ్వు మీకు దాదాపుగా ఇప్పుడు ఈ పూజ స్టోర్స్ లో అక్కడ ఇక్కడ దుర్కేటి అన్ని కూడా నల్ల నువ్వులు రంగేసిన నల్ల నువ్వులు ఎంత నల్ల ఉంటే అంత మంచి అనేది మనం మైండ్ లో ఫిక్స్ చేసేది అన్నమాట అది తప్పదు నల్ల నూల అంటే మామూలు రాగి కలర్లు ఉంటే అవి మీరు తెచ్చుకొని పొడి చేసుకోండి బృంగరాజు కూడా మీరు పొడి చేసి పెట్టుకోండి ఎండిన తర్వాత మిక్సీలో పొడి చేసుకోవచ్చు మంచిగా జల్లడ పట్టేసి మెత్తడి పొడి చేసుకోండి విధంగా నల్ల నూలను కూడా మెత్తగా దంచండి అది పొడి కాదు పక్క పెట్టేసుకోండి బాగా దంచేసి పెట్టుకోండి తర్వాత ఉసిరికాయ ఉసిరికాయ ఎండించినా ఉసిరికాయ మామూలు ఉసిరికాయ పొడి దొరుకుతుంది లేకపోతే ఉసిరికాయ ముక్కలు దొరుకుతాయి డ్రై మీకు ఓపిక ఉంటే అది తెచ్చుకొని పొడి చేసుకుని లేకపోతే డైరెక్ట్ మీరు మీరు ఉసిరికాయ పొడి తెచ్చుకోవచ్చు నో మీకు ఇక్కడ ఆయుర్వేదిక్ షాప్ లో ఉసిరికాయ దొరకని తెలియని వాళ్ళు ఉండరు దొరకని పదే ఉండదు చాలా ఈజీగా దొరుకుతుంది అయితే దీని రేషియో ఇట్లా ఫస్ట్ మీరు రాసుకోండి బృంగరాజ్ సమూలం పొడి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా సో అది ఒక భాగం ఓకే రెండవది ఉసిరికాయ ఇది అర్ధ భాగం తర్వాత మూడవది నల్ల నువ్వు ఇవి అర్ధ భాగం ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ తో చెప్తాను మీకు ఉదాహరణకి రెండు వందల గ్రాముల బృంగరాజు పొడి దానికి వంద గ్రాముల నువ్వుల పొడి వంద గ్రాముల ఉసిరి పొడి ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కి సమానంగా బెల్ల పొడి కలపండి బెల్లం బెల్లం ఓకే సో బెల్లం ఇష్టం లేని వాళ్ళు షుగర్ పొడి కలపండి అంటే మిషిని పొడి కలకండ అంటారు కదా ఆ పొడి కలిపి మంచిగా దాన్ని మిక్స్ చేసేయండి ఎందుకంటే నువ్వులు కొద్దిగా మెత్త మెత్తగా ఉంటాయి కదా ఆయిల్ కంటెంట్ ఉంటది కాబట్టి అది పొడి కాదు ఇవన్నీ కలిపినప్పుడు పొడి అవుతుంది అనమాట ముందు బృంగరాజు పొడికి నువ్వుల పొడి కలిపి బాగా నూరండి సో ఆ బృంగరాజ మనకి ఆ నువ్వులలో ఉండే ఈ ఆయిల్ కంటెంట్ అంతా బృంగరాజకి అంటుకుంటుంది తర్వాత ఉసిరి పొడి కలపండి సో ఇంకా అది డ్రై అవుతుంది అనమాట మీకు ఓవరాల్ గా పొడి అవుతుంది ఇదంతా అయిన తర్వాతనే మీరు బెల్ల పొడి కలపండి బాగా కలిసిన తర్వాత మీకు వీలైతే ఉండలు చేయగలిగితే ఉండల్లాగా చేయండి ఎంత సైజు అంటే మామూలుగా ఒక గ్రామ్ అంటే మనకి ఉదాహరణ చెప్పాలంటే రేగుకాయ ఉంటుంది కదా చిన్న రేగుకాయ రేగుపండు చేసుకోండి అలా చేసుకోండి లేదు అంటే దీని మోతాదు ఎట్లా అంటే పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ ఉదయం పూట పరగడుపున బ్రష్ చేసుకున్న తర్వాత ఏమి తినకముందు ఒక ఉండ వేసుకోండి లేకపోతే పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ నోట్లో వేసుకొని కొంచెం గురువ చెన్నీలు ఓకే ఎందుకంటే దీంట్లో నువ్వులు ఉంటాయి కాబట్టి కొంచెం డైజెషన్ కావడానికి ఇబ్బంది సో కొంచెం గోరువెచ్చ నీళ్ళు తాగేసేయండి తాగిన తర్వాత ఒక గంట వరకు ఏం తీసుకోకండి ఇది ఒక మెడిసిన్ లా తీసుకుంటున్నాం సార్ మెడిసిన్ లా సప్లిమెంట్ కదా ఇది మెడిసిన్ మెడిసినల్ సప్లిమెంట్ ఓకే ఎందుకు మనం వాత దోషం పిత్త దోషాన్ని రెండింటిని తగ్గించే మెడిసిన్ అది కూడా ఇది తగ్గిస్తూ మనకి హెయిర్ మీద ఎఫెక్ట్ ఉండే విధంగా మన పూర్వీకులు మన భైజ్య రత్నావళి ఒక బుక్ ఉంది అనమాట అది సెకండ్ సెంచరీలో రాసిన బుక్ అనమాట దాంట్లో ఉంది అనమాట యోగ రత్నాకరం బసవరాజీయం ఇలాంటి పురాతన ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పింది ఇది నా ఫార్ములా కాదు మన పూర్వీకులు మన మహర్షులు ఆయుర్వేద మహర్షులు చెప్పింది అనమాట దాన్ని నేను మీకు వాడుకలోకి తీసుకురావడానికి మీకు చెప్తున్నాను అనమాట ఇంకొకటి వాడే విధానం మీద క్లారిటీ వచ్చింది కదా సో ఎంతకాలం వాడాలి సెకండ్ క్వశ్చన్

సో ఎంత కాలమైనా వాడచ్చు మామూలుగా అయితే నేను సజెస్ట్ చేసేది అంటే మినిమం త్రీ మంత్స్ త్రీ మంత్స్ త్రీ మంత్స్ ఖచ్చితంగా డైలీ వాడండి అద్భుతమైన ఫలితాలు వస్తాయి మీరు ఆశ్చర్యపోతారు అనమాట సార్ వీటి గురించి ఇన్ని వేలు ఖర్చు పెట్టినాం ఇన్ని సప్లిమెంట్స్ సప్లిమెంట్స్ యూజ్ చేసినాం ఇన్ని సెంటర్ లకి వెళ్తారు లక్షల లక్షలు పెట్టుకుంటున్నారు ఈ హెయిర్ ఫాల్ కి సంబంధించిన సెంటర్స్ కి వెళ్ళి అవన్నీ అవసరం లేదు సో హ్యాపీగా వాడుకుంటారు కాకపోతే దీనికి కావాల్సింది ఏంటి ఓపిక ఇప్పుడు అంత ఓపిక లేదు మాకు ఈ రోజు వాడితే ఈ రోజు ట్రీట్మెంట్ చేయించుకుంటే వారం రోజుల్లో మనకి జుట్టే అది పని కాదు ఆ ఖర్చు కూడా అవుతుంది సో ఓపికగా వాడండి త్రీ మంత్స్ కాకపోతే సిక్స్ మంత్స్ వాడండి నష్టం ఏం లేదు ఓకే ఈ క్వశ్చన్ అయిపోయింది ఇంకో క్వశ్చన్ చాలా మందికి ఏంటంటే సార్ ఇది దీనికి ఏమైనా పథ్యం చేయాలా దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఎందుకంటే నాగరిక కొన్ని వేల మంది నేను ఇప్పుడు అంటే చూశాను కదా అడిగేవాళ్ళని సో వాళ్ళందరూ అడిగేది ఏంటంటే దీని వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా మీరే ఆలోచి దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి అవకాశం సైడ్ ఎఫెక్ట్ వస్తుందా నువ్వుల వల్ల సైడ్ ఎఫెక్ట్ వస్తుందా ఉసిరికాయ ఇంకా చాలా సీవిటిగాన వస్తుంది సైడ్ ఎఫెక్ట్ వస్తుందా అన్ని నేచురల్ గా ప్రకృతిపరంగా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ సమస్య లేదు మర్చిపోండి వి ఓకే సెకండ్ వచ్చేసి పత్యం పాత్యమేమన చేయాలి చేస్త అంటే ఇవి తీసుకున్నప్పుడు వేరే వేరే ఏమన్నా పథ్యం స్పెషల్ గా ఏదైనా ఫుడ్ అవాయిడ్ చేయాలా సో ఒక్కటం ఇక అందరూ మీరు గమనించాల్సింది ఏంటంటే పత్యం అనేది సమస్యకు ఉంటుంది అందుకు ఉండదు ఇది ఒకటి ఎందుకంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా రోజు ఒక నాలుగైదు మిరపకాయ బాజీ తినాలి వాటర్ కొన్ని రోజుల తర్వాత కడుపులో మంట మొదలయ్యి దానికి పత్యం ఏముంటుంది అవి తినడం మానేయాలి కదా మందు వేసుకుంటాను అంటే కుదరదు కదా సో ఇక్కడ ఏంటంటే నేను ముందు చెప్పాను కదా ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారం వాత పిత్త దోషాలను ప్రకోపింప ఫుడ్ ఐటమ్స్ ని అవాయిడ్ చేయడం అనేది దీంట్లో సగం ట్రీట్మెంట్ ఓకే సార్ ఇప్పుడు మసాలా ఫుడ్ ఎక్కువ తింటున్నారు అంటే ఎక్కువ బిర్యానీలు అవి అండి ఒకటి డీప్ ఫ్రై చేసినాయి తర్వాత పికిల్స్ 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 అంటే కొంతమందికి అంటే ముఖ్యంగా వాత శరీరం అంటే హీట్ బాడీ ఉంటుంది కదండి హీట్ కాన్స్టిట్యూషన్ అంటారు చేయాలి ఎందుకంటే దీంట్లో ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన ఈ ఫుడ్ దీంట్లో కూడా వాత పిత్తాలను తగ్గించే మూలికలే అవి వాత పిత్తాలను తగ్గించే మందు వాడుకుంటూ వాటిని పెంచే ఫుడ్ తింటే ఉపయోగం ఏమి ఉంటుంది కదా సో అందుకని వాటిని తగ్గించే ఫుడ్ ఐటమ్స్ తినాలి అంటే లైఫ్ స్టైల్లో కూడా ఏంటంటే లేట్ గా పడుకోకూడదు ఎందుకంటే మనకి లేట్ గా పడుకోవడం వల్ల వాత దోషం పెరుగుతుంది అని చెప్తారు అన్నమాట సో మనకి వాత దోషం కూడా ఒకటి కారణం అని చెప్తాం కదా హెయిర్ ఫాల్ కి సో కాబట్టి అలాంటి ఫుడ్ అవాయిడ్ చేయాలి తర్వాత అజీర్ణ భోజనము అంటారు ముఖ్యంగా చాలా మంది తెలియదు అజీర్ణ భోజనం అంటే ఏంటి అసలు దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది అంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం లంచ్ చేస్తాం డిన్నర్ చేస్తాం ఇది కొంతమందికి ఒక అలవాటు అనమాట ఎనిమిది ఎనిమిది గంటల బ్రేక్ఫాస్ట్ చేయాలి వన్ థర్టీ లోపు లంచ్ చేయాలి ఎయిట్ థర్టీ లోపు డిన్నర్ చేయాలి టైమింగ్ ను పెట్టుకొని తింటారు ఓకే వాళ్ళకి కి ఇబ్బంది లేకపోతే ఏం ఏమవుతుందంటే ఆకలి ఉండదు కానీ ఎనిమిది అయింది అని తింటారు చాలా మంది ఉంటారు ఎయిటీ పర్సెంట్ అంటే కొంతమంది పొద్దున చేసిన బ్రేక్ఫాస్టే జీవనం కాదు ఆకలి కాదు హెవీగా తినేస్తా కానీ వన్ థర్టీ అయింది తినాలి తినాలి తినకపోతే గ్యాస్ ఫామ్ అవుతుంది గ్యాస్ ఫామ్ అవుతుంది అని అది అయినా తింటారు తర్వాత సెవెన్ థర్టీ అయింది ఎయిట్ అయింది ఏమీ ఆకలి లేదు అసలు ఇంత కూడా తినాలనిపించదు కానీ సెవెన్ థర్టీ అయింది తినాలి సో దీన్ని అజీర్ణ భోజనం అంటారు అంటే ముందు తిన్న ఆహారము పూర్తిగా డైజెషన్ కాకముందు తినే భోజనాన్ని అజీర్ణ భోజనం అంటారు ఇది చాలా రకాల సమస్యలకి మూల కారణంగా ఉంటుంది ముఖ్యంగా ఆమోదోషం అంటే టాక్సిన్స్ అనమాట బాడీలో ఒక రకమైన విషాలు మొదలవుతాయి అవి రక్తంలోకి చేరి అవి రకరకాల స్కిన్ సమస్య హెయిర్ సమస్యలు మూల కారణంగా ఉంటాయి కాబట్టి ఆ చిన్న అనేది పూర్తిగా మంచి ఆకులు ఉన్నప్పుడు మంచి ఫుడ్ తినండి ఇంకొకటి నిద్ర సరైన నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మా ఓకే ఇన్ టైం ఫుడ్ ఇన్ టైం ఎందుకంటే ఆహారం ఆయుర్వేదం చిత్ర ఆహారం నిద్ర బ్రహ్మచర్యం ఇవి త్రైవ అంటారు అంటే ఒక మూడు స్తంభాలు అనమాట ఒక ట్రైపాడ్ కి మూడు పాదాలు ఎట్లయితే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఉంటుందో సో ఈ మూడు కూడా ఒక మనిషి యొక్క ఆరోగ్యాన్ని బ్యాలెన్స్ చేయడానికి అవసరమయ్యే ఉపస్తంభాలు అంట త్రీ పిల్లర్స్ ఆఫ్ హెల్త్ అంటారు అన్నమాట సో నిద్ర చాలా ఇంపార్టెంట్ సో మంచి టైం కి ఫుడ్ తినండి టైం కి పడుకోండి ఓకే ఇప్పుడు నేను చెప్పిన ఈ సప్లిమెంట్ వాడండి పిత్త దోషాలను మీరు ఇంక్రీజ్ చేసే ఫుడ్ ఐటమ్స్ మానేయండి అంటే మీకు అర్థమైనా చెప్తాను ఇన్ఫ్లమేటరీ ఫుడ్ ప్రో ఇన్ఫ్లమేటరీ ఫుడ్ అంటారు ఇప్పుడు ఇంటర్నెట్ లో దొరికితే ప్రో ఇన్ఫ్లమేటరీ ఫుడ్ ఏంటి అని సో మీరు చూసుకోండి సో మరిస్తే అయితే సార్ మరి చాలా మందికి మీరు ఈ యోగం ఎందుకు సెలెక్ట్ చేసి చెప్పారు సార్ మరి అని ఒక డౌట్ నేను మధ్యలో ఆపాను నేను ఎందుకంటే డైరెక్ట్ నేను ప్రిపరేషన్కి వెళ్ళిపోయాను ప్రిపరేషన్ కి తప్ప ఇంకొకటి అమ్మా చాలా ఇంపార్టెంట్ చాలా మంది అడుగుతుంటారు నేను చెప్పడం మర్చిపోయాను అదేంటంటే సార్ మరి దీన్ని తయారు చేసుకున్న తర్వాత దేంట్లో స్టోర్ చేయాలి అడుగుతారు నన్ను ఏం చేయాలి నన్ను అడిగే వాళ్ళు ఉన్నారు స్టీల్ దాంట్లో చేసుకోవాలా లేకపోతే ప్లాస్టిక్ దాంట్లో చేసుకోవాలా ప్లాస్టిక్ అయితే మూత దాంట్లో చేసుకోవాలా మూత లేని దాంట్లో నిజంగా కావాలని అడుగుతారా లేకపోతే ఫోన్ నెంబర్ ఇస్తాం ఇన్ఫర్మేషన్ ఇచ్చా కూడా సార్ నాకు చుట్టూ తెల్లగా ఉంది దీనికి ఏం చేయాలని చెప్పి మళ్ళీ కామెంట్స్ పెడుతుంటారు సార్ వీడియో మొత్తం దాని గురించి అయినప్పుడు మళ్ళీ డౌట్స్ అయితే ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఇంకొక బెనిఫిట్ అమ్మా సరే ఇది ఓన్లీ హెయిర్ ఫాల్ ఫాల్కేనా ఇంకొకటి అద్భుతమైన ఫల్ ఒక దీనికి ఉపయోగం ఏంటంటే సి విటమిన్ సి విటమిన్ కాదు ఇది గ్రే హెయిర్ ప్రి గ్రే హెయిర్ ని ప్రివెంట్ చేస్తుంది అంటే రాకుండా ఎడో తీస్తుంది ఇప్పుడు మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేస్తారు మరి నాకు ఆల్రెడీ గ్రే హెయిర్ ఉంది ఆల్రెడీ గ్రే ఉంటే దానికి ఏం చేయాలి మీరు ఇంకా మళ్ళీ అది ఇంకా ఇంక్రూస్ కాకుండా ఉండడానికి వాడండి వాడొచ్చు స్టాప్ చేయొచ్చు మందు వాడుతుండండి లైఫ్ స్టైల్లో చేంజ్ చేసుకోండి డైట్ స్టైల్లో చేంజ్ చేసుకోండి మందు వాడండి ఇప్పుడు రూపాయిలో ఒక 30% మెడిసిన్ 30% లైఫ్ స్టైల్ 30% లైఫ్ స్టైల్ డైట్ స్టైల్ ఈ మూడు ఒక సింక్రోనైజ్డ్ ఒక కరెక్ట్ పద్ధతిలో ఉంటేనే ఏదైనా సమస్య పోతుంది అంతే తప్ప నేను మాదికుంటా ఇష్టం వచ్చింది తింటా ఇష్టం వచ్చిన చేసుకుంటాను కదమ్మా సో అందుకని ఏంటంటే మూడు కూడా ఉపయోగం ఇంకొకటి ఏంటంటే మధ్యలో మనం టాపిక్ లో ఏంటంటే ఆగినాం కదా సో దీనికి ఆయుర్వేద పరంగా దీన్ని ఎట్లా వివరిస్తారు సార్ ఏంటి అని లేకపోతే సో చూడండి దీంట్లో మనకి మూడు ఇంగ్రీడియంట్స్ ఒకటి బురుంగరాజ్ ఇది మనకి ఒక బెస్ట్ ది బెస్ట్ లివర్ ఏమంటారు అంటే టానిక్ బెస్ట్ ది బెస్ట్ లివర్ టానిక్ అది సో దాంట్లో ఐరన్ రిచ్ ఐరన్ రిచ్ హర్బర్ ఐరన్ పుష్కలంగా ఉంటది సో ఐరన్ కూడా మనకి కరెక్ట్ గా ఉన్నప్పుడు అనిమిక్ కండిషన్ రెక్టిఫై అవుతుంది దానివల్ల హెయిర్ ఫాల్ కి అది ఉపయోగపడుతుంది ఒకటి తర్వాత మనకి ఈ లివర్ ఫంక్షన్ అనేది కరెక్ట్ గా ఉన్నప్పుడు మనకి మిగతా బాడీలో ఉండే మెటబాలిజం కూడా కరెక్ట్ గా ఉంటుంది ఎందుకంటే అబ్జార్బ్షన్ తీసుకునే ఫుడ్ నుంచి సప్లిమెంట్ మనకి న్యూట్రిషనల్ వాల్యూస్ న్యూట్రిషన్స్ మనకి శరీరానికి అందాలంటే లివర్ ఫంక్షన్ బాగుంటుంది లివర్ ఇస్ ద లివర్ ఆఫ్ లైఫ్ లివర్ కూడా సరి తర్వాత మూడవది నువ్వులు రెండవది నువ్వులు నువ్వు చాలా మందికి తెలుసు దీంట్లో అసలు మనకి ఒక మనిషికి కావాల్సిన అన్ని రకాల పోషక విలువలు ఉన్నది అనమాట సో మీకు ఒకటి చెప్తే ఆశ్చర్యపోతారు ఏంటంటే మనకి ఒక ఇరవై ఆరు రకాల అమైనో యాసిడ్స్ అంటే ప్రోటీన్ సంబంధించినవి అనమాట అమైనో యాసిడ్స్ అంటే బిల్డర్ మనకి మసిల్ బిల్డింగ్ కానీ లేకపోతే హార్మోన్స్ తయారు కావడానికి కానీ ఇంకా రకరకాల ఉపయోగాలు ఉంటాయి అమైనో యాసిడ్స్ అంటారు సో మనిషికి ఒక ఇరవై ఆరు రకాల యాసిడ్స్ అవసరం ఉంటుంది దాంట్లో పద్దెనిమిది నుంచి ఇరవై రకాల అమైన ఆసిడ్స్ మన నువ్వులలో ఉంటాయి ఓకే అంటే ఆలోచించే నువ్వులు ఎంత విడవగలి మన దురదృష్టం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ఈ రెండు మూడు సెంచరీస్ దశాబ్దాల నుంచి డికేట్స్ నుంచి రకరకాల ఏమంటారు కుకింగ్ ని ఇంటర్వ్యూస్ చేసి నువ్వుల నూనెని పక్కకు దూసేసనమాట అప్పుడు నువ్వుల నూనెనే మనకి బేసిక్ అనమాట తైలం అంటే తిల నుంచి తైలం అంటారు కదా సో ఇది మనకి నువ్వుల నుంచి వచ్చే తర్వాత ప్రోటీన్స్ ఉంటాయి దాంట్లో ఐరన్ రిచ్ ఉంటాయి తర్వాత విటమిన్స్ ఉంటాయి తర్వాత సెలీనియం ఉంటుంది తర్వాత బీట్వల్ ఉంటుంది తర్వాత కాల్షియం ఉంటుంది కాల్షియం చాలా ఉంటుంది ఇట్లా సో మనకి కాల్షియం రిచ్ సో అదొకటి తర్వాత ఉసిరికా ఉసిరికాయ ఏంటంటే అందరికి తెలుసు ఇది ఒక ఇమ్యూనో మోడ్లేటర్ బాడీలో ఉండే బాడీలో మనకి ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేస్తుంది సో ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేసినప్పుడు బాడీ డిటాక్సివేట్ యాంటీ ఆక్సిడెంట్ అంటారు మన బాడీలో ఉండే టాక్సిన్స్ అన్ని కూడా పోతాయి తర్వాత వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది తర్వాత పిత్త దోషాన్ని తగ్గిస్తుంది నువ్వులు వాత దోషాన్ని తగ్గిస్తాయి వాత పిత్త దోషాలను బృంగరాజు తగ్గిస్తుంది తర్వాత పిత్త దోషాన్ని ఇది ఉసిరికాయ తగ్గిస్తుంది కాబట్టి రెండు రకాల దోషాలు బ్యాలెన్స్ అవుతాయి అనమాట ఎందుకు అంటే ఇంతకుముందు చెప్పాను కదా నేను మీకు క్రోధ పచతి ఓకే సో దీనికి అర్థం ఏంటంటే క్రోధము ఇంత ముందు లైఫ్ స్టైల్ చేంజ్ కోపం ఊరికి ప్రతిదానికి కోపం చిరాకు కోపము తర్వాత రెస్ట్లెస్నెస్ ఇది ఒకటి శోకము అంటే ఊరికే ఏడుచుకుంటూ ఉండడం లేకపోతే బాధపడుకుంటూ ఉండడం లేకపోతే అసూయ అసూయ కూడా ఒక రకమైన శోకం వస్తుంది అవతల ఇతరుల మీద ఏడవడం లేదు అంటే చదువు సరిగా కాలేదనో చదువు ఇన్ టైం కాలేదో లేకపోతే పని ఇన్ టైం కాలేదనో లేక జాబ్ లో పోయినప్పుడు ఏదో రకమైన చింత అనమాట శోకం అంటే బాగా మైండ్ కి స్ట్రెయిన్ కలిగించే యాక్టివిటీస్ అన్నమాట క్రోధ శోక శ్రమ శ్రమ అంటే మనకు తాహత్తు మించి మన శరీర శక్తికి మించి పనిచేయడం కష్టపడటం పనిచేయడం కొంతమంది చేస్తున్నారు అర్ధరాత్రి పనిచేస్తాను ఎప్పుడో ఇంత తింటారు పడుకుంటారు ఒక గంట పడుకుంటారు మళ్ళీ రెండు గంటలు పడుకుంటారు పనిచేస్తారు సో ఇది శక్తికి మించిన అదైతే మన క్రోధమాకృత సో ఈ రెండు కారణాల వల్ల ఏమవుతుందంటే పాత దోషం పిత్త దోషం రెండు కూడా మనకి స్కాల్ప్ హెయిర్ ని చేరి ఆ హెయిర్ ని మనకి ఫాల్ చేస్తుంది తర్వాత అవి గ్రే హెయిర్ లాగా మారడానికి ఉపయోగపడుతుంది సో అందుకనే ఈ మూడి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసే మెడిసిన్ మనకి ఈ కాంబినేషన్ నిజంగా చాలా లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఈ ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటారు సార్ ఇప్పుడు పీఆర్పి ఇంజక్షన్స్ అని చెప్పి ఇవి కూడా యూజ్ చేస్తూ ఉంటారు సార్ మన ఆయుర్వేదాన్ని అంటే ఇంట్లో దొరికేవి లేదా మన పెరట్లో దొరికేవి మన చెట్లకు కాసేవి వాటన్నిటిని అవాయిడ్ చేసి ఏవో కెమికల్స్ తెచ్చుకొని ప్రయోగాలు అయితే మన బాడీని మనమే ఒక ప్రయోగశాల చేసుకుంటున్నాం మీరు చెప్పినట్టుగా ఈ చిన్న చిన్న రెమెడీస్ అయితే పాటిస్తే గ్రే హెయిర్ తగ్గుతుంది హెయిర్ ఫాల్ తగ్గుతుంది పీస్ఫుల్ గా ఉంటుంది దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా ఉంటాయి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్